హాయ్ వివర్స్, మనం వచ్చేసి AP government Telugu second language చూస్తూ ఉన్నాము. ఆరవ తరగతి సినిమా కమల షర్బత్ ఎలా తయారు చేయాలో మనం తెలుసుకుందాము. సలీమా కమల షర్బత్ చేయాలనుకున్నారు. సలీమా వచ్చేసి పంచదార జగ్గుతో నీళ్లు నిమ్మరసం అనేటువంటి తీసుకొని రావడం జరిగింది. జగ్గుతో నీళ్లు మరియు నిమ్మరసము తెచ్చిందనమాట. తెచ్చిన తర్వాత కమల ఐస్ ముక్కలు తెచ్చింది. నీళ్లలో నిమ్మరసం పోసి పంచదార వేసి గరిటెతో బాగా కలిపారనమాట. కలిపేసిన తర్వాత ఐస్ ముక్కలు వేసి కరిగే వరకు ఆగారు. షర్బత్ను గ్లాసులో పోసుకొని తాగుతున్నారు. కమల చేతులు ఊపుతూ కబుర్లు చెబుతూ ఉన్నదనమాట. ఆమె గ్లాసుకు చేయి తగిలి షర్బత్ కిందికి ఒరికింది, అంటే కింద పోసేసింది అనమాట. అయ్యో అని సలీమా తన గ్లాసులోని షర్బత్తును కొంచెం ఇంకొక గ్లాసులోకి మళ్ళీ పంపి కమలకి ఇచ్చిందనమాట. కమల కింద పడ్డ షర్బత్తును చూసింది. అరే మేఘంలా ఉంది అన్నది. సలీమా దాన్ని చెరిపే సూర్యుడిలా చేసింది. కమల దాన్ని చేపలాగా, పువ్వులాగా, గాలిపటంలాగా చేసిందనమాట. సలీమా దానికి తోక పెట్టాలంటూ కింద పడినటువంటి షర్బత్తుని పొడుగ్గా లాగిందనమాట. దీన్ని తన స్నేహితురాలు మమతకు చూపించాలని అనుకున్నారు. మమతకు పిలుచుకొని రావడానికి వెళ్ళారనమాట. మమతను పిలుచుకురావడానికి వెళ్ళారు. సరే, వచ్చేసరికి నల్ల పిల్లి వచ్చింది. కింద పడ్డ షర్బత్తును చూసింది, మొత్తం నాకేసింది. బుద్ధిగా మాలకు చేరింది, సారీ బుద్ధిగా మూలకు చేరింది అనమాట. ఎవరు? ఈ యొక్క నల్ల పిల్లి. ఆ యొక్క అంటే వాళ్ళు ఆ యొక్క నీటిని ఒక డిజైన్ మాదిరిగా వేశారనమాట. సలీమా, కమల, మమత వచ్చారు. చూస్తే ఏముంది అక్కడ? ఏం లేదనమాట. అరే షర్బత్ ఏమైపోయింది? ఆడ మూలాన ఉన్నట్టు నల్ల పెన్ను చూశారనమాట. విషయం అర్థమైంది. అమ్మ దొంగ అంటూ పిల్లిని చేతుల్లోకి తీసుకున్నారనమాట. కాబట్టి ఈ యొక్క డిజైన్ మామూలుగా వచ్చేసి నీళ్ళతో మనం వచ్చేసి రకరకాల డిజైన్స్ అనేటువంటిది వేయవచ్చు. సో ఈ కథ ద్వారా మనం వచ్చేసి ఒక డిజైను, నీటితో డిజైను, తర్వాత వచ్చేసి షర్బత్ని ఎలా తయారు చేసాలో షర్బత్ని ఎలా తయారు చేయాలనేటువంటిది మనము తెలుసుకున్నాము.